హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పుకోబోయేది స్ప్రింగ్ థ్రెడ్ వర్క్. చూడండి ఎలా వేస్తున్నానో నేను స్ప్రింగ్స్ థ్రెడ్తో. ఇది థ్రెడ్ దారం, నార్మల్ దారం కాదు, జరీ దారం. ఈ నేను జరీ దారం వేస్తున్నాను, మీరు నార్మల్ నార్మల్గా సిల్క్ థ్రెడ్ వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్లయితే నేను కింద నుండి తీసుకుని ఏలు చూసారా, ఏలు ఇలా పట్టుకోవాలి కంపల్సరీ, ఇలా పట్టుకోవాలి ఫ్రెండ్స్. పట్టుకుని సూదిని కిందకి రివర్స్లో ఇలా తిప్పేయాలి. వన్, చూడండి నేను నేను ఎన్ని స్ప్రింగ్స్ తిప్పుతున్నాను, టూ త్రీ ఫోర్ ఫైవ్, చూడండి six seven eight nine. Observe చేయండి, నైన్. అక్కడే నేను మళ్ళీ అక్కడే దింపేస్తున్నాను. సేమ్ ఎక్కడైతే మనం తీసుకున్నామో సూదిని అక్కడే సూదిని కిందకి దింపేస్తున్నాను. చూడండి, అలా దింపేసేటప్పుడు దారాన్ని మనం పైకి లాక్కుంటూ స్ప్రింగ్ పోకుండా సరి చేసుకుంటూ కిందకి సూదిని లాగుతూ ఆ స్ప్రింగ్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఆ స్ప్రింగ్ని సరి చేసుకుంటూ ఒక ఏళ్ళలో దారాన్ని ఇలా తీసుకొని హోల్లాగా మనం చెమ్కీలు ముందు కుట్టుకున్నాం కదా ముందే, ఆ చెమ్కీలో నుండి చూడండి, నేను కావాలని ఈ చిన్న చిన్న చెమ్కీలు తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద సైజు చెమ్కీలు తీసుకోవచ్చు. ఇలా ఆ చెమ్కీలో నుండి సూది పెట్టి చూడండి, అలా పెట్టి పైకి లాగేస్తున్నాను. లాగేటప్పుడు ఆ స్ప్రింగ్ అనేది పోకుండా కింద నుండి దారాన్ని లాగుతూ జాగ్రత్తగా పైనుండి దారాన్ని లాగాలి. చూడండి ఎలా చేశానో, ఎంత బాగుందో కదా. స్ప్రింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో చూడండి. స్ప్రింగ్ దీన్ని ఈ సూదిని పైకి లాగిందని పక్క నుండి ముడి ఏదైతే ఉందో ఆ పక్కన అదే చెమ్కీలో నుండి చెమ్కీ హోల్లో నుండి కిందకి లాగేసేయండి. అంతే, సింపుల్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీ, మీకు ఒక్కసారికే వచ్చేస్తుంది. నీట్నెస్ అనేది మీరు చేయగా చేయగా వస్తుంది ఫినిషింగ్ అనేది. మీరు ఇది వచ్చేకి సిక్స్ అవర్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సిక్స్ అవర్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఇలా కింద నుండి సూది తీసుకోండి, తీసుకుని సూదిని చూడండి ఇలా ఏలు పట్టుకొని, ప్రతిదానికి అది ఇంపార్టెంట్, ఏలు ఖచ్చితంగా పట్టుకోవాలి. మనం వేసుకునే ఈ స్ప్రింగ్స్ అనేవి చూడండి ఇలా రివర్స్లో తిప్పుతున్నాం కదా, అవి పోకుండా ఉండాలంటే ఆ ఏలు అనేది కంపల్సరీ. అలా తిప్పండి. నేను nine times eight ten eleven అలా వేసుకుంటున్నాను, మీరు మీ ఇష్టం, మీరు ఎంత స్ప్రింగ్ వేసుకోవాలంటే అంత వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇలా పైకి లాగండి చిక్కులు పడకుండా. యాక్చువల్లీ చూడండి ఈ ఏలు ఇలా పట్టుకొని వదలకూడదు, స్ప్రింగ్ అనేది పోయిద్ది. ఇలా పట్టుకొని ఆ చెమ్కీలో నుండి సూది పైకి తీసుకొని చూడండి ఇలా సూది అనేది ఆ హోల్లో నుండే తీసుకోవాలి, చెమ్కి హోల్లో నుంచి తీసుకొని ఇది దారం ఏదైతే ఉందో అది అక్కడ పెట్టేసి ఆ థ్రెడ్ లోపల నుండి తీసి తీసేటప్పుడు ఇది చూసారా కొంచెం చిక్కులుగా అనిపిస్తుంది, దాన్ని ఎలా సరి చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇలా పైకి లాగేయండి. అలా లాగేసి చూడండి స్ప్రింగ్స్ నేను ఎలా సరి చేస్తున్నానో. మీకు ఎప్పుడైనా సరే ఇలా కొంచెం స్ప్రింగ్ సరిగా రాలేదు అనిపిస్తే చూడండి ఇలా చేసుకోండి. చూడండి స్ప్రింగ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. నేను అలా సరి చేసిన తర్వాత ఎంత బాగా వస్తుందో చూడండి. ఆ స్ప్రింగ్ అనేది చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఇప్పుడు. అలాగే పక్కన సూది దింపేసి కింద చిక్కు పడకుండా లాక్కోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా స్ప్రింగ్ అనేది ఇలా కిందకి దింపేయడమే దారం అనేది. స్ప్రింగ్ చూడండి ఇప్పుడు బాగా వచ్చింది చూడండి. ఇక్కడ మళ్ళీ కింద నుండి సూది తీసుకొని ఆ టూ చుమ్కీస్ కూడా ఈ స్ప్రింగ్ స్ప్రింగ్ థ్రెడ్ వర్క్ అనేది మనం చేసేస్తున్నాం. చూడండి కింద నుండి ఇలా తీసుకొని మళ్ళీ ఏలు ఇలా పట్టుకోవడం మస్ట్ అండి. సరి చేసుకుంటున్నా. ఇలా ఏలు పట్టుకొని ఇలా సూదిని కిందకి తిప్పేయాలి రివర్స్లో. ఇలా రివర్స్లో తిప్పేయండి. స్ప్రింగ్స్ మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నిసార్లు తిప్పేయండి ఇలా. చూడండి అక్కడే మళ్ళీ సూదిని దించేయండి. మీరు ఎక్కడైతే దారం తీసుకున్నారో ఆ స్ప్రింగ్ తీసుకున్నాక అక్కడే దించేయండి పక్కన కొంచెం, దాని పక్కనే చూడండి ఇలా సరి చేసుకుంటూ చూడండి ఇలా సరి చేసుకుంటూ దారాన్ని సరి చేసుకుంటేనే స్ప్రింగ్ అనేది బాగా వస్తుంది. ఏలు అనేది వదిలేయకూడదు ఫ్రెండ్స్. ఆ దారం అనేది వదిలేశారనుకోండి అలా ఏలు ఆ స్ప్రింగ్ అనేది పోతుంది. ఖచ్చితంగా అది గట్టిగా పట్టుకోవాలి మనం. ఇలా ఆ పట్టుకున్నది ఏదైతే ఉందో కింద నుండి సూదిని ఆ పట్టుకున్న దానిలోకి ఇలా పట్టుకొని సరి చేసుకుంటూ సూదిని అలా పెట్టుకొని కింద నుండి టైట్ చేసుకుంటూ సరి చేసుకోవాలి. ఇప్పుడు సూదిని పైకి లాగాలి. చూడండి ఇలా పైకి లాగేసేయాలి సూదిని. లాగేసి మళ్ళీ పక్కన నుండి దారాన్ని దింపేసేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో మీరు క్లియర్గా చూడండి. ఇంత క్లియర్ కట్గా ఎవ్వరు చెప్పరు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట అనే సింబల్ ఉంటుంది, ఆ సింబల్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే మన నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ప్రతి వీడియో మీకు వస్తుంది. ప్రతి క్లాస్ చూడండి ఫ్రెండ్స్. previous vedios కనుక చూడకపోతే previous క్లాసెస్ లెవెన్ వరకు ఉన్నాయి. ఆ లెవెన్ క్లాసెస్ చూసిన తర్వాత ఈ క్లాస్ అనేది చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఒక క్లారిటీ అనేది వస్తుంది. క్లారిటీ అనే కాదు, ఆ వర్క్స్ ఆ వర్క్లన్నీ చేసిన తర్వాత ఈ వర్క్ చేస్తేనే మీకు ఈజీగా వచ్చేస్తుంది, లేకపోతే మీకు కష్టంగా ఉంటుంది. నేను ప్రతిదీ ఒక వరుస క్రమంలో చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇలా తిప్పేసి సేమ్ అక్కడే అక్కడే పెట్టేయండి సూది. అలా పెట్టేసి ఈ ఏలుతో ఏదైతే పట్టుకున్నారో అది అలాగే పట్టుకుని సరి చేసుకుంటూ, ఆ ఏలుతో అలాగే సరి చేసుకుంటూ కింద నుండి సూది లాగేయండి. అలా పట్టుకుని చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి నేను ఎలా కుడుతున్నానో. ఇక్కడ బాగా క్లారిటీగా కనిపిస్తుంది కదా మీకు. చూడండి, ఆ చమ్కీ హోల్ ఉంది కదా, ఆ హోల్లో నుండి పైకి లాగి అలా పట్టుకొని కింద నుండి సరి చేసుకుంటూ పైకి లాగేయాలి. ముందు సరి చేసుకొని పైకి ఈ సూదిని అనేది పైకి లాగేసి పక్క నుండి దింపేసేయడమే. చూడండి, మన వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. బాగుంది అని పెడితే చాలు, నాకు నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇలా చూసారుగా ఎంత బాగుందో వర్క్. ఇవనేది ఇండు ముళ్ళు, ముడి ఎలా వేయాలి అనేది ఇంతే. రెండుసార్లు నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి. ముడి రెండు సార్లు పై సూది ఇలా పైకి తీసుకొని మళ్ళీ కిందకి రెండు సార్లు అలా దింపేస్తే నాటు అనేది పడిపోతుంది, ముడి అనేది పడిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అలాగే కింద నుండి తీసుకొని ఇలా చూడు చూడండి రివర్స్లో ఇలా తిప్పేయండి. సూది కిందకు పెట్టుకుని ఆ దారాన్ని రివర్స్లో తిప్పేసి సేమ్ అక్కడే చూడండి, అక్కడే దించేయండి. దారాన్ని కింద నుండి పైకి తీసుకున్నాంగా అక్కడే పక్కన దించేసి మనం ఏ ఏలు ఏదైతే పట్టుకున్నామో అక్కడ ఇలా తీసుకొని పక్క నుండి ఇలా దారాలు వచ్చేసినాయి చూడండి. ఇలా పక్క నుండి అదే చెమ్కీ నాటు హోల్ ఉంటుంది కదా, చెమ్కీ హోల్ ఉంటుంది కదా, అటు నుండి ఇలా మళ్ళీ కింద నుండి దారం తీసుకుని ఇక్కడ డీటెయిల్గా చూడండి ఎలా చేస్తున్నానో మీకు క్లారిటీగా అనేది అర్థమవుతుంది. చూడండి, ఇలా సరి చేసుకోండి మీరు. ఇలా సరి చేసుకుంటూ సూదిని కిందకు లాగాలి. ఆ సరి చేసుకోవడం అనేది మనకి రావాలండి ఖచ్చితంగా సరి చేసుకోవడం ఈ స్ప్రింగ్ అనేది. చూడండి, చూడండి ఎంత ఈజీయో. ఇలా మళ్ళీ తీసుకొని ఇలా తిప్పేసేయండి రివర్స్లో. ఇలా నేను తొమ్మిది సార్లు అలా తిప్పాను. ఆ వేలు పట్టుకున్నాం కదా, ఆ వేలు పట్టుకున్న దగ్గర ఆ దారంలోంటి సూదిని తీసేసి చమ్కీలు మీరు ముందే కుట్టుకోండి. ఇంకింతే అండి, easy. Thanks for watching. Love you all. Bye bye. Please do subscribe for more videos and please like, share and comment. Bye bye.